పూరీ జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమైంది. జగన్నాథుడి రథయాత్రను వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. భక్తుల రాకతో పూరీ నగరం కిటకిటలాడుతోంది. ఇప్పటికే నందిఘోష్, తాళధ్వజ, దర్పదళన్ రథాలు అందంగా ముస్తాబయ్యాయి. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో రథయాత్రలో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. పూరిలో దీనికి భిన్నంగా మూల విగ్రహాలనే రథాలపై ఉంచి యాత్ర నిర్వహిస్తారు. ఈ వేడుకలో దాదాపు పన్నెండు లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారన్న అంచనాతో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. తొలిసారి రెండు వందల డెబ్బై ఐదు ఏఐ కెమెరాలు, డ్రోన్ల ద్వారా రద్దీ నియంత్రణకు ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. దీనికి తోడు పదివేల మంది జవాన్లను నియమించింది. పూరీ జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమైంది. దానికి సంబంధించిన దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. ఈ రథయాత్రను వీక్షించేందుకు లక్షలాదిగా భక్తులు అక్కడికి తరలి వచ్చారు. సుమారు పన్నెండు లక్షల మంది భక్తులు అక్కడికి తరలి వచ్చినట్లుగా సమాచారం అందుతోంది. అందుకు తగినట్లుగా విస్తృత ఏర్పాట్లయితే చేశారు. తొలిసారిగా రెండు వందల డెబ్బై ఐదు ఏఐ కెమెరాలను అక్కడ ఆ నిఘా ఉంచడం జరిగింది. మరోవైపు పదివేల మంది జవాన్లు సైతము భద్రతలో పాల్గొంటున్నారు. మరోవైపు డ్రోన్లతో నిరంతరం కూడా అక్కడ నిఘా పర్యవేక్షణ ఉన్నది. ఆ పూరిలో జగన్నాథుడి రథయాత్రతో ఆ ప్రాంతం అంతా కూడా ఆ పూర్తిగా ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంది. ఆ స్వామివారి రథయాత్రను వీక్షించేందుకు లక్షలాది మందిగా భక్తులు కేవలం అంటే ఇండియా నుంచే కాకుండా ఇతర ఆ ప్రాంతాలు వేరే కంట్రీస్ నుంచి కూడా అక్కడికి భారీగా తరలి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆ వేడుకను కళ్ళారా వీక్షించేందుకైతే లక్షలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు హైదరాబాద్ లో సైతం జగన్నాథ రథయాత్ర అన్నది కొనసాగుతోంది. ఒక కోలాహల వాతావరణం అయితే నెలకొంది. హైదరాబాద్ లో కూడా ఆ జగన్నాథుడి రథయాత్రకు సంబంధించిన కోలాహలం మనం చూడొచ్చు ten TV స్క్రీన్ పైన. అంటే చిన్న పెద్ద అందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా ఆ కేరింతలు కొడుతూ ఆ జగన్నాథుడి రథయాత్రలో ఆ వేలాదిగా భక్తులు పాల్గొంటూ ఉన్నారు. మొత్తంగా పూరి నగరం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతోంది. అక్కడి నుంచి కూడా ఆ సాంస్కృతిక నృత్యాలు కావచ్చు, అలాగే ఆటపాటలు, చిన్న పెద్ద అందరూ కలిసి ప్రతి సంవత్సరం అంటే ఈ పూరి జగన్నాథుడి రథయాత్రను వీక్షించేందుకు లక్షలాదిగా భక్తులు అక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇందుకు తగినట్లుగా ముందస్తుగానే అక్కడ భారీ ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగానే అక్కడ ఆ పోలీసులు కావచ్చు, అలాగే డ్రోన్లతో నిరంతరం కూడా ఆ పర్యవేక్షణ అన్నది కొనసాగుతోంది. భక్తులతో పూరి నగరం అంతా కూడా శోభాయమానంగా కిటకిటలాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ లో కూడా అదే సందడి కనిపిస్తోంది. హైదరాబాద్ లో కూడా జగన్నాథుడి రథయాత్రలో వేలాదిగా భక్తులు పాల్గొంటూ ఉన్నారు. డప్పు చప్పులతోటి, సాంస్కృతిక నృత్యాలతోటి చిన్న పెద్ద అందరూ కలిసి ఆ కోలాహల మధ్య జగన్నాథుడి రథయాత్ర హైదరాబాద్ లో కూడా ఆ రథయాత్ర అన్నది కొనసాగుతోంది. అందులో కూడా అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. ఆ యాత్రకు సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. పూరి నగరం అంతా కూడా భక్తులతోటి శోభాయమానంగా మారింది. అంటే ఇక్కడ ఈ రథయాత్రలో ప్రత్యేకత ఏంటంటే స్వామివారి మూల విరాట్లనే ఆ రథాల పైన అన్నది ఊరేగిస్తారు. కాబట్టి ఆ మూల విరాట్ను దర్శించుకునేందుకు లక్షలాదిగా భక్తులు చేరుకుంటూ ఉంటారు. గుండిచాదేవి ఆలయానికి అంటే ఈ రథాలన్నీ కూడా బయలుదేరి ఆ గుండిచాదేవి ఆలయానికి ఆ మూడు రథాలు కూడా అక్కడికి చేరుకుంటాయి. అక్కడ ఎనిమిది రోజుల పాటు ఆ ఆలయంలోనే ఉంటాయి. ఆ తరువాత మళ్ళీ ఆ మూడు విగ్రహాలకు కూడా నూట ఎనిమిది కలశాలతోటి అంటే ఆ చల్లటి నీటితోటి ఆ మూడు విగ్రహాలకు కూడా అభిషేకం అన్నది చేస్తారు. ఆ తరువాత స్వామివారికి ఆ జలుబు జ్వరం వస్తుందని చెప్పేసి నమ్ముతారు. అంటే దాని తర్వాత కూడా ఏ విధంగా అయితే అక్కడ మనుషులకి జ్వరం వస్తుందో అదే విధంగా అక్కడ ఉత్సవమూర్తులకు కూడా జ్వరం వస్తుంది అని చెప్పేసి నమ్ముతారు. ఆ తర్వాత స్వామివారిని ఏకాంతంగా ఒక ఎనిమిది రోజుల పాటు ఒక గదిలో అన్నది ఏకాంతంగా స్వామివారి మూల విరాట్లను అన్నవి ఉంచడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వారి స్థానాల్లో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్నది సాక్షాత్తు ఆ భగవానుడే అక్కడ ఉన్నారని చెప్పేసి నమ్ముతారు. కాబట్టి ఏ విధంగా మనుషులకైతే వస్తుందో అదే విధంగా ఆ విగ్రహాలకు కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటారు, అంతే జాగ్రత్తగా కేర్ అనేది తీసుకుంటారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ పూరి రథయాత్రకు ఎంతో గొప్ప ఘనమైన చరిత్ర అన్నది ఉంది. స్వామివారి ఉత్సవ మూర్తులకు నిర్వహించే ఈ రథయాత్రలో లక్షలాదిగా భక్తులు పాల్గొంటూ ఉంటారు. స్వామివారి మూల విరాట్లనే ఆ రథం పైన ఉంచి ఊరేగిస్తారు. కాబట్టి ఒక్కసారైనా ఆ స్వామిని దర్శించుకొని వారి జన్మ పునీతమవుతుందని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో ఇటు పూరిలో అదేవిధంగా హైదరాబాద్లో కూడా జగన్నాథుడి రథయాత్ర కోలాహలంగా సాగుతోంది.